అశ్వదళ పోషక, జలదుర్గ నిర్మాత, పునరాగమన కార్య ప్రేరక, ఉత్తమ పరిపాలనా ప్రజారంజక, త్యాగధని, విజ్ఞాన ఖని, హైందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
శ్రీరామ్ రాజగోపాల్ గారికి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దక్షిణ మధ్య ప్రచారక పెద్దలు మాన్యశ్రీ భరత్జీకి, పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, చాలా హుందాగా ప్రజలతో మమేకమై వ్యవహరించే నాయకులు నెట్టెం రఘురాం గారు, దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ప్రజాసేవకు అంకితమైన జనసేన పార్టీ నాయకులు సామినేని ఉదయభాను గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు మాన్య శ్రీనివాసరావు గారు, మున్సిపల్ చైర్మన్ సోదరులు రాఘవేంద్ర గారు, కుమార్ రాజా గారు, రామ్కో సిమెంట్స్ అధ్యక్షులు శ్రీవాస్తవ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జగ్గయ్యపేట ప్రముఖులకి, హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం.
ఇది మన నిజంగా దేశంలో ఎంతో మంది రాజులు పరిపాలించినప్పటికి కూడా కొద్ది మంది మాత్రమే మనం గుర్తుంచుకుంటాం. ఇప్పటికి కూడా మన తరం వారు గుర్తుంచుకోవాలంటే ఛత్రపతి శివాజీ చేసినటువంటి ధర్మ పోరాటం ఏదైతుందో, హిందూ ధర్మాన్ని ఏ విధంగా రక్షించారో ఈనాటి తరానికి, ఈనాటి యువతకి చాలా అవసరం. కృతాయుగంలో హరిశ్చంద్రుడైతే, త్రేతాయుగంలో రామచంద్రుడైతే, శ్రీరామచంద్రుడైతే, ద్వాపరయుగంలో ధర్మరాజు, ఈ కలియుగంలో ఛత్రపతి శివాజీ. ధర్మ రక్షణ కోసం జన్మించిన మహనీయులు. అటువంటి మహనీయుల్ని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక చెప్పారు స్వామీజీ, 16 సంవత్సరాలే యుద్ధం చేశారంటే అంటే ఆ వయసు నిజంగా ధర్మ రక్షణ కోసం జన్మించిన వయసు.
కార్యకర్తలు కానీ స్థానికంగా ఉన్న అనేక మంది ఒక కమిటీగా ఏర్పాటు చేసి మరి మన కుమారరాజా కూడా మరి ఎంతో మరి దీనికి చేయూతనిస్తూ తను కూడా తన భారీ విరాళం కూడా ప్రకటించారు. మరి ఇవాళ మనం కూర్చున్న స్థలం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కళ్యాణ మండపం స్థలం.
మరి మొట్టమొదటి కార్యక్రమం ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కళ్యాణ మండపాన్ని మనం ప్రారంభించిన తర్వాత శివాజీ గారి విగ్రహాన్ని ప్రారంభించే కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం. ఇంకా ఇప్పటికీ ఈ ప్రారంభోత్సవం తర్వాత ఇంకా వివాహాలు ఈ పూర్తి మొదలు పెట్టలేదు. ఇంకా దీనికి ఫినిషింగ్ వర్క్స్ ఉన్నాయని చెప్పి కాంట్రాక్టర్ ఇంకా దీన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయలేదు. మరి అటువంటి కార్యక్రమంలో దీనికి ముందు ఉన్న ప్లేస్ లో మరి శివాజీ గారి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది మరి ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి మన శివస్వామి గారు అలానే భారతీయ స్వామీజీ గారు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని గురించి మనందరికీ కూడా తెలియజేశారు. మరి చాలా సంతోషమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ నిర్మాణ కమిటీలో ఉన్న అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక అభినందన చేస్తూ సెలవు తీసుకున్నాను. జై.
ఏది భారత్ మాతాకి చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని శివస్వామి గారు చెప్పారు. అంటే అందరి మనసుల్ని అటువైపు తీసుకెళ్తా ఉన్నారు స్వాముల వారు. ఎక్కడైనా సరే భారత్ మాతాకి గౌరవం ఇవ్వటం అనేది మన సాంప్రదాయం. మనం మాతగా కొలుస్తాం, దేశాన్ని మాతగా కొలుస్తాం కాబట్టి అందులో ఎవరికి వేరే రకమైనటువంటి భేదాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. శివస్వామి గారు దాన్ని ప్రత్యేకించి ప్రస్తుతించాల్సినటువంటి అవసరం కూడా లేదనుకుంటున్నాను నేను. భారత్ మాతాకి. గౌరవనీయులు ఈనాటి జగ్గయ్యపేటలో ఒక ఆనందకరమైనటువంటి, ఒక ఉద్వేగభరితమైనటువంటి ఈ సంఘటన, ఈ సందర్భంలో మనతో కలిసి కూర్చున్నటువంటి
JTV, Voice of Jaggayyapeta.
వృక్షాలపై అగ్నిగణం, జింకలపై చిరుతగణం.